Anasuya తల్లి కాబోతుందట. ఏంటి మన జబర్దస్త్ అనసూయనా? ఇప్పటికే చాలా రోజులైంది కనిపించి, అందుకేనా అని అనుకుంటున్నారా? ఆల్రెడీ ఇద్దరు చాలా పెద్ద పిల్లలు ఉన్నారే, మరి ఇప్పుడు పిల్లలా? అందులోనూ హాట్ అనసూయకి ఇప్పుడు ప్రెగ్నెన్సీనా అంటూ రకరకాల ఊహాగానాల్లోకి వెళ్ళిపోకండి, మ్యాటర్లోకి వెళదాం. సో అనసూయ యాంకరింగ్ అయితే చాలా రోజుల క్రితమే మానేసింది. మరి ఎవరేమనుకున్నా సరే I don't care అని తన బోల్డ్ యాటిట్యూడ్తో కంటిన్యూ అవుతోంది. ఎన్ని వివాదాలు వచ్చినా, ఎంతమంది మీద విమర్శలు చేసినా మొత్తానికి తన కలరు హైట్తో మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతోంది. సో వందల మంది హేటర్స్ని సింగిల్ హ్యాండ్తోనే హ్యాండిల్ చేస్తుంది మన జబర్దస్త్ బ్యూటీ. ఆంటీ అన్నా లేకపోతే బోల్డ్ అన్నా ఇంకా ఏవైనా తనకు నచ్చితే తీసుకుంటుంది, కానీ నచ్చకపోతే I don't care అంటుంది. ఆన్ స్క్రీన్ మీద కూడా అనసూయ ఇదే. వేశ్య పాత్ర చేయడానికి కూడా ఆమె వెనకాడదు. అలాగే స్పెషల్ సాంగ్ చేయడానికి కూడా వెనకాడదు. ఏది ఏమైనా విమానం మూవీలో అనసూయ అయితే వేశ్యగా సాహసోపేతమైన క్యారెక్టర్ చేసింది. సాధారణంగా వేశ్యగా నటించేందుకు చాలా మంది నటులు జంకుతారు. కాగా అనసూయ మాత్రం మరి క్యారెక్టర్లో అయితే మరి ఒక మంచి ఇన్ఫో ఉంటే చేయడానికి ఏ మాత్రం అయితే అవసరం లేదు అని అంటుంది. తాజాగా అనసూయ మరోసారి తల్లి కాబోతుందని ఒక వార్త వస్తోంది సినిమాలో అట. సో ఒక స్టార్ హీరోకి సంబంధించి తల్లిగా కనిపించబోతోంది. హీరో చిన్నప్పటి సన్నివేశాల్లో అనసూయ తల్లిగా చేస్తున్నారు. ఒక బడా ప్రాజెక్ట్కి ఆమె సైన్ చేశారనేది సమాచారం. ఇందులో భాగంగానే అనసూయ తల్లిగా కనిపించడం సాహసమే అని చెప్పాలి. కారణం ఆమెకు లేడీ ఓరియంటెడ్ సినిమాలో లీడ్ రోల్స్ వస్తోంది. స్టార్ హీరోకి తల్లిగా నటిస్తే అనసూయ కెరీర్పై ప్రతికూలమైన ప్రభావం మరి పడేటువంటి అవకాశం లేదు. అదే సమయంలో ట్రోల్స్ కూడా ఫేస్ చేయాలి. సో అధికారికంగా ఇంతవరకు సమాచారం రాలేదు, కానీ పుష్ప టూలో దాక్షాయినిగా లేడీ విలన్గా అయితే ఆమె చేస్తుందన్న సంగతి తెలిసిందే. అనసూయ ఎప్పుడో హోస్ట్ మానేసింది. ఎన్నో సినిమాల్లో పెద్ద పెద్ద క్యారెక్టర్లు చేస్తోంది. కాబట్టి ఇంతకీ ఆ స్టార్ హీరో సినిమా ఏంటి అనే విషయం తెలియాలంటే